రాజకీయ పార్టీలు వాటి నాయకులు రకరకాలుగా మాట్లాడుతూ రకరకాల సంకేతాలు ఇస్తూ ఉంటారు. కానీ వాటి రాజకీయమైన లక్ష్యము తర్వాత వ్యూహం, దీర్ఘకాల వ్యూహం వేరుగా ఉంటాయి. ఒక విధంగా అవి తికమక పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. రెండో వైపున తమ అసలు స్వభావాన్ని కూడా బయట పెట్టుకుంటూ ఉంటాయి. మీడియా వీటి మీద కనుక హడావుడి పడిపోయి అవి చెప్పిన మాటలు చెప్పినట్టుగా ఫేస్ వాల్యూ అంటారు కదా, తీసుకుంటే కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ జగన్ ఢిల్లీలో ర్యాలీ చేసినప్పుడు I think Samajwadi party ఇంకా ఒకటి రెండు పార్టీలను పిలిచారు. వెంటనే ఇండియా కూటమికి దగ్గర అవుతుందేమో అని వచ్చాయి. అలాగే నిన్న ఈరోజు విజయసాయి రెడ్డి ఆ పార్టీ ఎంపీ మమతా బెనర్జీ తాను ఇండియాకు నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నానన్నట్టుగా సంకేతాలు పంపడం, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది దాన్ని పైకెత్తడం, ఇదంతా కూడా జరిగింది. వైఎస్ఆర్ పార్టీ తరఫున విజయసాయి రెడ్డి మమతా బెనర్జీ ఇండియా కూటమి నాయకురాలు అయితే బాగుంటుంది, 42 మంది సభ్యులున్న పెద్ద రాష్ట్రం అంటూ ఇలా మాట్లాడారు. మాట్లాడగానే ఇదేదో వైసీపీలో కొంత ఇండియాకు దగ్గర అవుతుందేమో అని ఒక ఊహాగానం బయలుదేరింది. కానీ జరగదని తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రాతి తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసింది, విరుచుకుపడింది, సవాళ్ళు చేసింది. రెండోది కూడా ఇప్పుడు అదే సమయంలో రాజ్యసభలో ఉదాహరణకు సిబిఐ వైఖరిని గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్ గురించి లేదా కేసు గురించి కూడా కాంగ్రెస్ నాయకుడు మాణిక్యం ఠాగూర్ అక్కడ ప్రస్తావించారు. సో ఇవన్నీ భిన్న సంకేతాలు ఇటు కాంగ్రెస్ వైపు నుంచి అటు వైసీపీ వైపు నుంచి. అంతిమంగా ఏం జరుగుతుంది, అంతిమంగా అంటే దిశ ఓవరాల్గా ఎలా ఉంది అని మనం చూడాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమైంది, రాజ్యసభ చైర్మన్ ఆయన ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ అవుతారు కదా రాజ్యాంగ ప్రకారం, జగదీప్ ధంకర్. ఈయన బెంగాల్ గవర్నర్గా ఉండి ఫక్తు రాజకీయ పాత్ర పోషించి ఉపరాష్ట్రపతిగా వచ్చారు. వచ్చినప్పటి నుంచి కూడా చాలా తీవ్రమైన స్థాయిలో ఆర్ఎస్ఎస్ భజన, మోదీ భక్తి వీటిని ప్రదర్శిస్తున్నారు. ఎన్నిసార్లు బాహాటంగా మాట్లాడారు. నేను ఆర్ఎస్ఎస్కు ఏకలవ్య శిష్యుణ్ణి అన్నాడు. ఆర్ఎస్ఎస్ దేశభక్తి పాత్రను గుర్తించకపోవడం చాలా పొరపాటు అన్నట్టుగా మాట్లాడారు. అలాగే మోదీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే దాన్ని కూడా ఒక దశలో తప్పు పట్టారు. ప్రతిపక్షాల మీద చాలా సవాళ్ళు, అసలు ప్రభుత్వ ప్రతినిధులు మాట్లాడకముందే ధంకర్ మాట్లాడేస్తూ ఉంటారు, గూగుల్ విసురుతూ ఉంటాడు వాళ్ళ మీద. ఇదంతా జరుగుతుంది. నిన్న మణిపూర్ విషయాలు, అలాగే రాజ్యసభలో మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది కదా, కాంగ్రెస్ పార్టీ మీద, సోనియా గాంధీ మీద వీళ్ళు జార్జి సొరెస్తో చేతులు కలిపి దేశద్రోహానికి లేదా దేశ వ్యతిరేకులతో చేతులు కలుపుతున్నారు అని ఇంకా అనేక ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణల మీద మాట్లాడతాము లేదా దానికి నోటీసులు ఇచ్చారు కాంగ్రెస్ నాయకులు, ఇతర పార్టీల వాళ్ళు కూడా వాటిని తిరస్కరించారు. దాని మీద ఇంకా ఇతర విషయాల మీద మల్లికార్జున్ ఖర్గే మాట్లాడుతూ ఉంటే ఆయనకి ఏం అవకాశం ఇవ్వలేదు. దాంతో ఆయన ఏదో నిరసన తెలిపిపోతున్నారు. దాదాపు యుద్ధంలాగా, వాగ్యుద్ధంలాగా జరిగింది. అది అయిన తర్వాత ఇంకా ప్రతిపక్షాలు ఒక నిర్ణయానికి వచ్చే, ముఖ్యంగా ఇండియాలో భాగస్వాములుగా ఉన్నవి, మనము జగదీప్ ధంకర్ మీద అంటే రాజ్యసభ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం మనం ప్రవేశపెట్టాలి. చాలా అరుదుగా జరుగుతుంది. లోక్సభలో కొన్నిసార్లు పెట్టారు కానీ రాజ్యసభలో అది పెద్దగా జరగలేదు. సో అది చేయాలని వాళ్ళు అనుకున్నారు సూచనప్రాయంగా. అది అయిన తర్వాత ఈరోజు నోటీసు మీద సంతకాలు కూడా సేకరించారని, 50 సంతకాలు ఉంటే సరిపోతుంది కానీ 60 సంతకాల వరకు వచ్చాయని చూస్తున్నాం మనం. కానీ ఈ సమయంలో ముఖ్యమైన అంశం ఏమంటే, ఇండియా వైపు చూస్తుందని భావిస్తున్న సంకేతాలు వదిలినటువంటి వైసీపీ సంతకం చేయలేదు. దీంట్లో సంతకం చేయకపోగా వైసీపీ సోషల్ మీడియా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ టీడీపీ కూడా బీజేపీ అభ్యర్థులకే ఓట్లేసాయి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి స్థానాలు గత 2 సార్లు. ఇప్పుడు కూడా వైసీపీ సోషల్ మీడియా చూడండి మా పార్టీ ఎంత మంచిదో, మేము ఉపరాష్ట్రపతి చైర్మన్ మీద ఈ అవిశ్వాస తీర్మానానికి మేము సంతకం చేయలేదు, వైసీపీ ఎంత విధేయంగా ఉందో చూడండి అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకొకటి కూడా దీనికి దారితీసిన అతి కీలకమైన అదానీ వ్యవహారం తీసుకుంటే, జగన్ తన మీద అవినీతి ఆరోపణలు లేకపోతే తన పేరు అమెరికాలో వచ్చింది అని రాసిన వాళ్ళ పత్రికల మీద నోటీస్ ఇచ్చారు, పరువు నష్టం కేసు వేశారు 100 కోట్లకు. కోర్టు నోటీస్ ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు. మళ్ళీ అది 16వ తారీఖు విచారణకు వస్తుంది వాళ్ళ జవాబు ఇదంతా. కానీ ఆయన తనను సమర్థించుకోవడంతోనే ఆగల, అదానీని కూడా, అంటే అదానీ కూడా ఏం చేయలేదు, అసలు అదానికి సంబంధం లేదు, సెకీ ద్వారానే జరిగింది అని ఒక వాదన. అంటే పరోక్షంగా ఇక్కడ మోదీనే కాకుండా అదానీని కూడా సమర్థిస్తున్నారు తనను తను కాపాడుకోవటం కోసం. అంటే బీజేపీ కేంద్రము, మోదీ నాయకత్వం వీటితో వైసీపీ ఇప్పటికి కూడా ఎంతగా బ్రహ్మముడి వేసుకొని ఉందో మనకు అర్థమవుతుంది. మధ్య మధ్యలో అడపాదడప అవసరాన్ని బట్టో లేకపోతే అగత్యం లేకనో ఏదైనా మాట్లాడొచ్చునేమో, కానీ ఉపరాష్ట్రపతి వ్యవహారంలో ఇప్పుడు చేస్తున్న ఈ అవిశ్వాస తీర్మానం నుంచి దూరంగా ఉండడం ద్వారా మేము మీతోనే ఉన్నాము అని ఒక స్పష్టమైన సంకేతం వైసీపీ జగన్మోహన్ రెడ్డి పంపుతున్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయినా అప్పుడప్పుడు ఇస్తుంటారు, వీళ్ళు కూడా హడావుడి చేస్తుంటారు, కానీ ఏమి ఉండదు, ఇప్పటివరకు లేదు కనీసం. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ కూడా తమ పార్టీని పెంచుకోవాలి, వైసీపీలో అసంతృప్తి చెందిన నాయకులను ఆహ్వానించాలని వాళ్ళు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ను ఆహ్వానిస్తామనే వైఖరి ఇంకా తీసుకోలేదు. తీసుకుంటే భవిష్యత్తులో అప్పుడు మనం దాన్ని గమనించవచ్చు. కానీ విజయసాయి రెడ్డి మాటలు సీరియస్గా తీసుకోలేము. ఎందుకంటే నిన్నగాక మొన్న ఆయన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మాట్లాడతారు. పవన్ కళ్యాణే 10 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్తుంటే రాజును మించిన రాజభక్తిలాగా. సో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళ మాటలకు ఎంత ప్రాధాన్యత ఉంటుంది అన్నది గమనంలో ఉంచుకోవాల్సి ఉంటుంది మీడియా కానీ రాజకీయ పరిశీలకులు కానీ.